Divine sign, దైవ సంకేతం, దేవుని నుండి ఒక సూచన. ఈనాటి దైవాంశము దేవుని ప్రేమ. సోమవారం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దేవుడు ప్రేమాస్వరూపి. మొదటి యోహాను నాలుగు ఎనిమిది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను మూడు పదహారు. ఆయన యందు విశ్వాసముంచు వారికి నిత్య జీవమునిచ్చుటకై తన కుమారుని లోకమునకు పంపిన దేవుని ప్రేమ. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మొదటి యోహాను మూడు పదహారు. మన నిమిత్తము తన ప్రాణము నర్పించిన దేవుని ప్రేమ. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమా ఐదు మూడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోవుట ద్వారా వెల్లడి అయిన దేవుని ప్రేమ. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీ రెండు ఐదు. అపరాధముల చేత చచ్చిన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించిన దేవుని మహాప్రేమ. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. మొదటి యోహాను మూడు ఒకటి. మనము దేవుని పిల్లల మగునట్లుగా మనకు అనుగ్రహింపబడిన దేవుని ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. విడువక మన ఎడల కృప చూపుచున్న శాశ్వతమైన దేవుని ప్రేమ. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. మొదటి యోహాను నాలుగు పంతొమ్మిది. ఆయనే మనలను మొదట ప్రేమించిన దేవుని ప్రేమ. దేవుడు మనందరినీ ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపివైన మా దేవా, శాశ్వతమైన ప్రేమతో మమ్ములను ప్రేమిస్తున్నందుకు వందనాలు. మేము నిత్య జీవము పొందుటకు నీ ప్రాణమును మా కొరకు అర్పించినందుకు వందనాలు. నీ కరుణా కటాక్షములను మాకు అనుగ్రహించి మమ్ములను దీవించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.